బంగ్లాదేశ్లో ప్రభుత్వమే లేని ఒక ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుగా వ్యవహరిస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకునేటువంటి షేక్ హసీనాని గద్దె దింపడంలో ప్రముఖ పాత్ర వహించి అప్రజాస్వామికంగా ఆ దేశానికి అధినేతనైనాడు. ఆయన పేరే మహమ్మద్ యూనస్. ఆయన ఆగస్టు ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బంగ్లాదేశ్లో నేతృత్వం వహించిన దగ్గర నుండి బంగ్లాదేశ్లో దమనకాండ, అరాచకత్వము, హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దహనకాండలకు నిలయమైపోయింది. ఆయన వచ్చిన దగ్గర నుండి ఈ రోజు వరకు రెండు వేల తొమ్మిది వందల దాడులు మైనారిటీ మీద జరిగినాయి. ముఖ్యంగా హిందువుల మీద జరిగినాయి. హిందువుల యొక్క స్త్రీల మానభంగం చేశారు, హిందువులు హత్య చేశారు, హిందువుల యొక్క గృహాలు దహనం చేశారు, హిందువుల యొక్క వ్యాపారాలను ధ్వంసం చేశారు. ఈయన ఇప్పుడు ఇన్ని జరుగుతున్న కాడ ఆయన ప్రేక్షక పాత్ర వహిస్తూనే ఉన్నాడు. ఈ కొసమెరుపు ఏంటంటే ఆయనకి నోబుల్ నోబుల్ వాళ్ళు పీస్ ప్రైజ్ ఇచ్చారు, అంటే శాంతి బహుమతి ఇచ్చారు. ఈయన అశాంతికి, హింసకి ప్రతీక. నోబెల్ సంస్థ వాళ్ళు కూడా ఏ పీస్కి పడితే ఆ పీస్కి పీస్ ప్రైజ్ ఇవ్వకూడదు. Thank you very much for watching this video.